తెలంగాణలో కొత్త విధానంలో రోడ్లు, హ్యామ్ రోడ్ల నిర్మాణంతో తెలంగాణ రూపురేఖలు అయితే మారబోతున్నాయి. అవును, తెలంగాణకు సంబంధించి కొత్త విధాన రోడ్లు అయితే రాబోతున్నాయి. రోడ్ల అభివృద్ధిలో తెలంగాణ రోల్ మోడల్గా ఉండేలా చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అధికారులతో మీడియా సమావేశం అయితే మాట్లాడారన్నమాట. హ్యామ్ పద్ధతిలో రోడ్ల నిర్మాణాలను 3.5 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు. వాటిని 15 ప్యాకేజీలుగా విభజిస్తున్నట్లు చెప్పారు. హ్యామ్ రోడ్ల నిర్మాణంతో రాష్ట్ర రూపురేఖలు అయితే మారిపోతాయని చెప్పారు. రోడ్డు ప్రమాదాల్లో భారతదేశం ప్రపంచంలో తొలి స్థానంలో ఉంది. మన దేశంలో తెలుగు రాష్ట్రాలు ముందున్నాయి. రోడ్డు భద్రతపై దృష్టి సారించాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కూడా చెప్పారు. భారత ప్రభుత్వం చివరి 5 ఏళ్లలో రోడ్ల గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. మేము రోడ్లు ప్రమాదాల నివారణకు బ్లాక్ స్పాట్లు గుర్తించి మరమ్మతులు చేస్తున్నాం. ముందుగా 4 లైన్లు అనుకున్న ఆర్ఆర్ఆర్లను 6 లైన్లుగా నిర్మించనున్నారు. ఇక డిపిఆర్కు 6 లైన్లుగా మార్చడం వల్లే టెండర్ల ప్రక్రియలో ఆలస్యం అయితే అవుతుందన్నారు. సో హ్యామ్ పద్ధతిలో రోడ్లు అయితే వస్తాయని చెప్తున్నారు. అయితే వీటికి సంబంధించి ఏ విధంగా ఉంటాయి ఏంటనేది అయితే మోడల్ అయితే విడుదలైతే చేయలేదు. ఇవి వచ్చిన తర్వాత తెలంగాణ రోడ్లలో సో మ్యాక్సిమం ఇక ప్రమాదాలు అయితే మ్యాక్సిమం తక్కువ అయితే అవుతాయని, పెద్దగా అయితే ఉండవని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.